ఆశ. ప్రభా చచ్చిపోతాను కదా, బేగా ఇలాంటి నేర్ప అని అంటున్నాను నేను. మనలో ఏముండాలంటే ఆశ ఉండాలి, బైబిల్ చదవాలని ఆశ ఉండాలి, నేను నిలబడాలని ఆశ ఉండాలి. దేవుని యందు మనుషుల యందు మీరు దయ కలిగి మంచి సాక్ష్యం కలిగి ఉండాలంటున్నారు. మనం చచ్చిపోయిన తర్వాత దేవదూతలతో పాటు మన మనసు సాక్ష్యం ఇస్తుందంట. ఆశ కలిగి ఉండాలి, వాక్యాన్ని ధ్యానించేవారిగా ఉండాలి. ఇక్కడ బెరయ సంఘం గురించి అంటున్నారు, వారికంటే వీరు జ్ఞానులంటే రాసేసుకుంటున్నాం, ఇంటికెళ్ళే చదవం, జ్ఞానించం. మనలో ఏముండాలి? ఆసక్తి ఉండాలి. రాసుకున్నట్లుని మళ్ళీ ధ్యానించాలి. నాకు రాదు, నా చదవం, అయ్యో బాబోయ్, వ్యర్థమైన ప్రదేశానికి వెళ్ళినప్పుడు అన్నీ పోగేసుకుంటాం. దేవుడి సన్నిధికి పెన్ను వచ్చుకురాం, పేపర్ వచ్చుకురాం, రాసుకోం, చదవం, ఇంటికి వెళ్ళి ధ్యానించం. తప్పమ్మది. దేవుడి మాట అగ్ని వంటిది, ఖడ్గము వంటిది. చూస్తాడైనా చూడ్డా, నువ్వు జాబ్ ఎలా చేసావో, నేను పని ఎలా చేసానో చూసిన మనుషులు మనం దేవుని అందు ఎలాగున్నాం పట్టించుకోడా? వాని వాని క్రియ చొప్పున జీతమమ్మా, నువ్వు జీతం అడుగుతున్నావు, ప్రభువా నా బాధలు తీర్చు, నా దరిద్రాన్ని తీ, నా లేమిని తీర్చు, నన్ను బలపరచు, నన్ను కట్టు. ఎలా కడతారో? రెండు పూటలు చేసే పని ఒక పూట వచ్చాయి ఇస్తారా? ఎలాగా? అక్కడ నువ్వు చేసిన పనేది కనపడాలి కదా రైతుకి. రైతేనండి అంటున్నారు కదా, నా తండ్రి వ్యవసాయకుడు. ఎవరో? వ్యవసాయకుడు.